ఈ సంవత్సరం మేము ఈ అన్ని ప్రోగ్రాములు చేసాం ఇటు వరకు, ఇంకా చేస్తాం. ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది, ఇంకా చేస్తాం. కాకపోతే వైఎస్ఆర్ వాళ్ళు మేమేం పనులు చేయట్లేదు, అవి చేయట్లేదు అని చెప్పి మా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇంతకన్నా ఎవరైనా చేస్తారా? మీరు కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చినాం, ఎన్టీఆర్ భరోసా ఇచ్చినాం, దీపం పథకం ఇచ్చినాం, యువకులకు ఉద్యోగాలు ఇస్తున్నాం, మహిళలకు బస్ ప్రయాణం రేపు ఆగస్టు 15 నుంచి ఇస్తామని చెప్పినాం. పోతే రైతులకు 20,000 రూపాయల డబ్బులు వచ్చే నెలలో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ 6,000 వేస్తే మేము 14,000 మేము వేసి, మా గవర్నమెంట్ చంద్రబాబు గారు వేసి మనకి 20,000 ఇవ్వబోతున్నాడు. అన్నా క్యాంటీన్లు తెరిపించినాం. మన పొదిల్లో కూడా త్వరలో అన్నా క్యాంటీన్ పెడతాం. ఇన్ని కంపెనీలను తీసుకొని వచ్చి దగ్గర దగ్గర 8 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. ఇంత చేస్తుంటే మేము చేయలేదు చేయలేదు అని చెప్పి మా మీద తప్పుడు ప్రచారం చేస్తుండ్రు. దయచేసి వాళ్ళు తప్పుడు ప్రచారాలు నమ్మవాకండి. ఇంత చేస్తా ఉన్నాం. కనీసం మొన్న 5 సంవత్సరాల్లో మార్కాపురం జిల్లా ఎందుకు చేయలేదు? జిల్లా చేస్తే వాళ్ళు ఎవడప్ప సొమ్ముకు నష్టం? మీకేమన్నా నష్టమా? ఇంకోటికి నష్టమా? ఎవరికి నష్టం? ఈ ప్రాంత ప్రజలు బాగుపడతారు, మంచి మంచి హాస్పిటల్ వస్తాయి, మంచి మంచి కాలేజీలు వస్తాయి, పెద్ద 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 కంపెనీలు వస్తాయి, అలాగే జిల్లా ఆఫీసులు అన్నీ వస్తాయి, కొన్ని వందల మందికి వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. మరి ఇవన్నీ చేసిందంటే మిమ్మల్ని ప్రజలు ఆశీర్వదించేవాళ్ళు. కానీ ఈ రోజు ఏం చేయకుండా ప్రజలు ఏం చేయట్లేదు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన వాళ్ళు ఏం చేయట్లేదు, మిమ్మల్ని మభ్య పెడతా ఉన్నారని చెప్పి తప్పుడు ప్రచారం.